సభ్యుడు కావాల్సిన అవసరం ఉండదు. ఓటర్ వేరు, సభ్యుడు వేరు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశానికి క్రిందటిసారి ఓట్లు వేసిన వాళ్ళందరూ ఏం సభ్యులు కాలేదు ఆ లెక్కనైతే.
అవును.
ఇప్పుడు వాళ్ళకేంటి అరవై నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి.
హ్మ్. కోటి ముప్పై లక్షలు.
అరవై నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి అని చెప్పి అరవై నాలుగు శాతం మంది సభ్యత్వం ఉండరు కదా వాళ్ళకి బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును.
ఓటర్లు ఇప్పుడు సభ్యత్వం అనేటటువంటి ఈ మధ్యన తెలుగుదేశం వాళ్ళు చేసిన పని ఏంటంటే ఓటర్లకు తెలియకుండానే నీకు ఆ పథకం ఈ పథకం కోసం అని చెప్పేసి కార్డు తీ ఇది తీసి సభ్యత్వాలు ఇచ్చిన ఇచ్చారన్నది కూడా కొన్ని చర్చ నడిచింది కదా, అట్లాగ ఇచ్చుకొచ్చారు.
హ్మ్.
వీళ్ళు అట్లా చేయకపోవచ్చు, ఎందుకంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. వీళ్ళు అట్లా చేస్తే ఎవరో ఒకరి చేత కేసులు పెట్టించి లోపల ఇచ్చే ప్రయత్నం చేస్తారు కాబట్టి చెయ్యకపోవచ్చు వీళ్ళు. అందువల్ల నలభై దగ్గర ఆగుతాయి అనుకుంటున్నాను నేను.
హ్మ్. ప్లేనరీ అనేది కార్యకర్తల్లో జోష్ తీసుకురావడానికైనా, పార్టీకి సంబంధించి ఏమన్నా ఒక కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటదా?
జగన్మోహన్ రెడ్డి గారు ఓసారి దాన్ని ఏమంటారు, మన మహానాడుకు సంబంధించినటువంటి టిట్ బిట్స్ ఉంటుంటాయి అన్ని ఛానల్స్లో కూడా, యూట్యూబ్లో ఉంటాయి.
అవును.
అవి కాస్త చూసి ప్రాక్టీస్ చేయడం బెటర్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్లీనరీ అనేటటువంటిది ఒక కుటుంబ కార్యక్రమం.
హ్మ్.
అంటే మనం పెళ్ళో పేరంటం ఇట్లాంటి ఫంక్షన్ చేస్తాం చూడండి, ఆ ఫంక్షన్ చేసినప్పుడు ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుందో అట్లా ఎంజాయ్ చేస్తారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్లీనరీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ.
ఆ! హ్మ్. అవును. అవును. ఒక పండగలా చేసుకుంటారు. హ్మ్.
స్టేజీ మీద ఉపన్యాసాలు వినేది నాకు తెలిసి పది శాతం కూడా ఉండదు.
అవును.
మొత్తం అయిపోయాక ఏం మాట్లాడారు చెప్పరా అంటే నాకు తెలియదు అంటారు.
అంతే.
కాకపోతే ఏంటంటే మా ఎమ్మెల్యేని చూడడానికి వచ్చాం, ఆ ఎంపీని చూద్దామని వచ్చాం, లేకపోతే రామ్మోహన్ నాయుడు గురించి వింటున్నాం చూద్దామని వచ్చాం, ఇట్లాగే.
హ్మ్. హ్మ్.
అంటే ఏదో మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళకి కొన్నిటికి వెళ్తాం, దూరపు బంధుత్వాలు ఉంటాయి. కాకపోతే పిలుస్తున్నప్పుడు మనం కమ్యూనికేషన్ చెడకూడదని వెళ్తుంటాం.
హ్మ్.
అక్కడ అందరూ తెలియదు మనకి, కానీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, పలకరిస్తుంటాం అందరినీ.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఒక అవినాభావ సంబంధం.